కవర్ వేసి కవర్లో పెట్టు అన్నారు.
హ్మ్.
కవర్లో పెట్టు అంటే మనం కవర్లో పెట్టినాం.
హ్మ్.
ఇది ఏమైంది, వాన కొడుతా అంటే ఇక వానకు మొత్తం చచ్చిపోయినట్టు చచ్చిపోయినట్టు అయిపోయింది.
హ్మ్.
అయిపోయినాక ఇక మళ్ళీ దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక పేపర్ తీసేసినాం.
హ్మ్.
పేపర్ తీసేసినాక ఇక కొద్దిగా ఇది కవర్ అవుతుంది. కవర్ అవుతా అంటే ఇక మందు కొడితే ఇంకేమన్నా మొగ్గ పెద్దగా వస్తుందా రాదా అని చూస్తాను ఇక దీనికి.
హ్మ్.
ఒకవేళ మొగ్గ పెద్దగా వచ్చిందనుకో సక్సెస్ అయినట్టు, లేకపోతే ఇది ఫెయిల్ అయినట్టు.
అంటే నువ్వు ఫస్ట్‌లో కవర్ వేయకపోతే బాగుండేది.
బాగుండేది. కానీ వాన కొడుతుంది కాబట్టి ఇక ఇది ఇట్లా అవుతుంది.
ఆ!
మరి కవర్ ఏమని ఎవరు చెప్పారు అంకుల్ మీకు?
వాళ్ళే చెప్పారు, ఈ మన సీడ్ ఇచ్చిన వాళ్ళే చెప్పారు.
ఆహా!
సీడ్ ఇచ్చిన వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఈ కవర్ వేసుకుంటా పోయినాం.
హుహు.
ఒక అట్లా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇది సక్సెస్ కాకపోతే ఇది తీసుడేమో, ఇక వంకాయ గిట్ట పెట్టుడేమో. ఇది
ఇప్పటి వరకు
కానీ ఇప్పుడు మీరు దీని మీద ఎంత పెట్టుబడి పెట్టుండ్రు?
ఇప్పుడు దీని మీద దాదాపు 50-60 వేలు పెట్టి ఉన్నాం ఇప్పటికి.
వచ్చినాయా మరి మీకు?
ఒక్క పైసా ఇప్పటి వరకు ఒక్క ఇది సుధా తెంపలేదు, పువ్వు సుధా తెంపలేదు.
తెంపలే. ఫస్ట్ నుంచి ఇట్లనే ఉందా?
ఫస్ట్ నుంచి ఇట్లనే ఉన్నది. ఇంకా ఫస్ట్ ఇంతకన్నా ఈయన ఉండే, కానీ కొద్దిగా మొగ్గు వస్తుంది ఇప్పుడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫస్ట్‌లో పెట్టినప్పుడు వానలు.
వాన ఫస్ట్లో మంచిగా ఉండే, వానలు ఎప్పుడు తగిలినాయో అప్పుడు కాంచి మొత్తం చచ్చిపోడే.
ఆ! ఆ!
అయితే గిట్ల అవుతుంది ఇది.
ఈ కవర్ తీసేసిన వాళ్ళు ఇప్పుడు కొంచెం ఇట్లా మొగ్గ పూసినా కానీ ఇప్పుడు నీకు ఒక పక్కకే వస్తుంది అది.
ఆ మొగ్గ పుత్తాంది,
ఒక్క పక్క పువ్వు వేస్తుంది.
ఒక్క పక్క వస్తుంది, ఒక్క పక్క మొత్తం పోయినట్టు ఇది.
మొత్తం పోయినట్టే.
ఇప్పుడు ఈ పూల తోటలు పెడితే మనకి లాభం అంటారా అంకుల్, నష్టం అంటారా?
ఇక వాళ్ళు వార్తలలో అయితే లాభం అంటారు, లాభం అంటారు. కానీ ఇప్పుడు మనకు సక్సెస్ అయితే లాభం అన్నది నష్టం అన్నది ఏర్పడు.
అంతే.
అంటే
మన వరకు ఏం రాలేదు కాబట్టి ఇక నష్టం అన్నట్టు.
ఇప్పుడు మార్కెట్‌లో ఏ పాటి రేట్ ఉంది అంకుల్ వీటికి?
వీటికి ఇప్పుడు 150 రూపాయలు ఉన్నది. అంతకుముందు 500, 550 అట్లా ఉండే.
హ్మ్.
కానీ ఇప్పుడు 150 రూపాయల చొప్పున మొన్న 3 కిలోలు దింపి ఇచ్చినాం.
ఇచ్చిండ్రు.
ఇక
150 రూపాయలు రేటు. దీన్ని కనీసానికి ఒక క్వింటల్ పువ్వు తెంపనంటే ఎంతమంది పడతారు?
మంది పడతారు, 10-15 మంది పడతారు. ఒక క్వింటల్ పువ్వు తెంపాలంటే 10-15 మంది పడతారు.
10-15 మంది.
10-15 మంది అంటే దాదాపు 20,000 లెక్క దానికే వేసుకోవాలి మనం.
20,000 వాటికి వేసుకోవాలి.
లెక్క వాళ్ళ ఏది కూలోళ్ళకి వేసుకోవాలి మనం.
వేసుకోవాలి.
ఇక 20,000 అంటే క్వింటల్కి ఏం పోతుంది ఇప్పుడు 100 రూపాయల కిలోలు అంటే 10,000.
అంటే ఆ క్వింటల్ రేట్ ఎట్లా పోతుంది?
విన్నావా? 10,000 అంటే 15,000 వస్తాయి.
15,000 అంటే 20 పెట్టుకోవాలి మనం.
150 చొప్పున అంటే 15,000 వస్తాయి. ఇంకా 5,000 అదనంగా పెట్టుకోవాలి మనం. ఇది
మన జేబులోకెళ్ళి తీసి
మరి
మన జేబులో పెట్టుకోవాలి.
పెట్టుకోవాలిగ.
దీనిలో లాభం ఏంది మరి?
లాభం అంటే మంచిగా పూసే ఉంటే లాభం ఉండు. ఏది 550, 600 అట్లా పోయి ఉంటేనే లాభం ఉండు. అట్లా పోతలేదు కాబట్టి లాభం అనేది పోయేది.
మరి రేట్ ఎందుకు పడిపోయింది అంకుల్ 500 నుంచి 150కి?
ఇక అంత గిత్తాడి పూలు వచ్చినాక పడిపోతే ఏం చేస్తుంది?
ఆహా! పువ్వుని బట్టి రేట్ అంతే.
పువ్వును బట్టి రేటు. పువ్వు పెద్దగా వచ్చే ఉంటేనేమో మంచి రేటు ఉండు.
ఆహా! హ్మ్.
కానీ పువ్వు మంచిగా వత్తలేదు కాబట్టి ఆ రేటు ఉంటలేదు.
అంటే ఈ చెట్టు దగ్గర బలం లేక ఇగో
హుహు.
లేక
ఈ కాడ చచ్చిపోయింది.
హ్మ్.
ఈ అసలు కాడ గీది రావాలి.
ఇగో
హ్మ్.
ఈ కాడ దొడ్డుకు పచ్చగా వచ్చింది అనుకో,
దొడ్డుగా పచ్చగా ఇంత దొడ్డు రావాలి.
హ్మ్.
ఇంత దొడ్డుతో వచ్చిందంటే ఇది ఏం చేస్తుంది అంటే ఇంకా దొడ్డుగా వస్తుంది.
హ్మ్.
ఇంకా గింత దొడ్డు వచ్చింది అనుకో, పువ్వు గింత ఎలుపుతోటి వస్తుంది.
పువ్వు మంచి హ్మ్.
అది
నిన్న కలువ పువ్వు ఎట్లా తీసినా ఆ కలువ పువ్వు మోడల్ రావాలి పువ్వును, ఎంత
సేమ్ ఇట్లా రావాలి.
అట్లా రావాలి.
అందం.
హుహు.
అట్లా వచ్చుడు లేదన్నట్టు లేదు.
కానీ అంత బలం లేదు ఇక. అయితే ఇప్పుడు వానకు జాలబట్టుడు, ఈ కవర్ ఉండు, దీని చెట్టు
వానకే ఇక కవర్కు వేడి వచ్చుడు, వేడికి మళ్ళీ రెండోది కవర్ ఎత్తే మన ఇదే ఆడతలేదు అన్నట్టు.
ఆరతలేదు, భూమి ఆరక అందులో పచ్చిగుండి దీనికి బలం అనేది ఇత్తలేదు.
భూమి ఆరక లేదు, అట్లా అయిపోయింది.
అది అట్లా అయిపోయింది ఇది.
హ్మ్.
లేకపోతే మంచిగా ఉండు.
ఇప్పుడు మరి మీరు కొట్టే మందేంటి అంకుల్ ఇది?
ఇది పురుగుల మందు కొడతాను.
పురుగుల మందా?
నిన్న ఎంత మాడిపోయింది, ఇది అంతా మాడిపోయింది.
ఇది ఎంత అయిపోయింది,
హ్మ్.
వేస్ట్ వాడు చేస్తుంది.
కాకపోతే అది పచ్చ పచ్చగా కనిపిస్తుంది కాబట్టి కొట్టి చూద్దాం అన్నట్టుగా చూస్తాను.
ఒకవేళ ఇది రాకపోతే ఇది తీసేస్తారా?
ఇక తీసేస్తాం, ఇక తీసేసేది ఇక loss అన్నట్టే.
loss అన్నట్టే ఇగ.
ఇక 1,00,000 రూపాయల దాకా loss మనం పెట్టిన
రూ.
ఇప్పుడు కరెక్ట్ పువ్వు అయితే రాదే, కరెక్ట్
1,00,000.
రాదు రాదు.
పువ్వు అయితే రాదు.
రూ.
ఈ ఒక్క పక్క పువ్వు వేస్తుంది.
1,00,000 పోయినాయా?
1,00,000 పోయినట్టు.
అమ్మో!
ఇక మనం పంట వేసుకోమంటే 2-3 లక్షలు వచ్చేది వేరే పంట.
వచ్చేది.
కానీ పువ్వు పంట మీద 1,00,000 రూపాయలు పోయినట్టు. ఏది పెట్టుబడి.
ఇక నువ్వు ధైర్యంగా ఉన్నావు కానీ ఇక నా సొంటని అయితే ఇక
ఇక ధైర్యంగా అంటే ఒక దాంట్లో వస్తే ఒక దాంట్లో పోతుంది అన్నట్టుగా ధైర్యం, ఇంకేమున్నది.
అంతేలే అంకుల్. అట్లనే అనుకోవాలి ఇగ. అట్లా అనుకుంటేనే
ఇక
నీ ధైర్యం పెద్దది,
నడుస్తది.
లేకపోతే ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు సరే వడ్ల పంట పెట్టినాం,
నీ ధైర్యం పెద్దది.
ఆ!
ఇక వడ్ల పంటలో వస్తుంది, ఇది పోయింది అనుకున్నాం. ఇది వంకాయ పెట్టినా 3 లక్షల దాకా వచ్చింది వంకాయ పెడితే, అందులో దీనిలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు అది 1,00,000 రూపాయల దాకా దానికి పెట్టుబడి అయింది.
అంతే. ఒక దాంట్లో ఒక దాంట్లో. హ్మ్.
ఏది మిరప తోటకు అది పోయింది. ఇప్పుడు మన బుడ్డజనిగి అయినా లేకపోతే టమాటా అయినా పెడదామని చూస్తాను.
హ్మ్.
టమాటా సరే.
అదే టమాటా అయినా అదైనా పెడదాం అనుకున్నా. ఇప్పుడు ఇది తీసేసినాం అనుకో, వంకాయ పెడదామని ఇంట్లో చూస్తాను.
అసలు ఏ పంటలో కొంచెం లాభం మంచిగుంటదంటారు అంకుల్?
ఇక లాభం అంటే పండుతే అన్ని పంటలలో లాభమే ఉంటుంది.
ఇప్పుడు దీనిలో పండితే
లాభమే.
పండపోతే
లాభం ఉంటుంది, కానీ ఇప్పుడు బంతి చెట్ల బంతి పువ్వులకు ఉంటుంది. ఇప్పుడు
బంతి పూలకి ఏమన్నది, అది 50 రూపాయలు అమ్ముతుంది, 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముతుంది.
అంతే.
అది చూద్దా అదేం ఎక్కువ అమ్ముతుందా?
మీ దగ్గర 50, 60కి కొని బయట 100కి అమ్ముతారు.
100కు అమ్ముతారు వాళ్ళు.
100, 130.
అట్లా అన్నిటికీ అయినట్టే.
ఇప్పుడు అన్నిటి తగ్గింపు అయినట్టే.
అయితే మార్కెట్ ఎట్లా అంటే ఉన్నప్పుడు మంచి గట్టి పంట వచ్చినప్పుడే మార్కెట్, అదే కొంచెం తక్కువ పంట వచ్చింది అనుకో మార్కెట్ అనేది పోతుంది.
కానీ దీనిలోనైతే ఇప్పుడు నీకు ఏం లేదు.
కానీ మీ దగ్గర తక్కువకు కొనడం అంకుల్, బయట డబల్ రేటుకి
ఎక్కువ డబల్ రేటు. ఇప్పుడు వంకాయ మేము 30, 40, 8 రూపాయల కిలో సుధా పోసినాం.
అవును.
8 రూపాయల కిలో పోతే వాళ్ళు ఎట్లా అమ్ముతారు తెలుసా? వాళ్ళు బయట 30, 40, 50, 60, 70 దాకా అమ్ముతారు.
రూ. 40.
ఇప్పుడు మొన్న 100 రూపాయల కిలో అమ్ముతారు వాళ్ళు. మన దగ్గర ఎంత తీసుకుంటారు? 30 రూపాయల కిలో తీసుకుంటారు. 100 రూపాయల కిలో అమ్ముతారంటే వాళ్ళకి ఎంత? 70 రూపాయలు ఉంటాయి.
రూ. 70.
బయట 30, ఇక వాళ్ళు బయట అమ్ముకునే వాళ్ళకి ఎంత?
కష్టపడ్డోళ్ళకే 30, అమ్మినోళ్ళకేమో 70.
100 రూపాయలు ఉంటాయి, 70 రూపాయలు ఉంటుంది వాళ్ళకు.
70. ఆ!
అది మన పని.
మరి ఇది
ఈ చుట్టుపక్కల మొత్తం మీరే.
మేమే పెట్టినాం, చూద్దామన్నా.
అదే నేను కూడా తిరుగుతా కదా రోజు.
అదే ఇదే చూద్దాం అన్నట్టుగా పెట్టినాం.
నాకెక్కడ కనబడలే. మీ దగ్గరే కనబడింది. హ్మ్.
ఇప్పుడు దీనిలోనైతే నీకేం లేదు, loss అయినా loss అయిపోయినావు.
ఏం లేదు, loss అయ్యింది, లాసే, ఏం లేదు. ఇది పంట అసలే వేస్ట్ ఇక,
ఆసానికి ఇది ఎంతో loss, నా లాభం అని పెట్టినావు కానీ loss అయిపోయినావు.
loss అయ్యింది.